బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుంది అనే వార్తలు చాలా కాలంగా తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తూనే ఉన్నాయి. దీనికి తగ్గట్లుగానే బీఆర్ఎస్ కూడా ఆ అనుమానాలకు బలం చేకూర్చే విధంగా వ్యవహరిస్తూ ఉండటం చర్చనీయాంశంగా మారింది. కొద్ది రోజుల క్రితం harish rao ఢిల్లీకి వెళ్లటం, దాదాపు వారం రోజుల పాటు అక్కడే మకాం వేశారు. Delhi liquor scam వ్యవహారంలో అరెస్టు అయిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ ఇప్పించేందుకే ఈ ఇద్దరు ఢిల్లీకి వెళ్లినట్లుగా ప్రచారం జరిగినా తెర వెనుక మాత్రం రాజకీయ కోణంలోనే ఢిల్లీకి వెళ్లారని, బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారనే ప్రచారం జరిగింది. తాజాగా మరోసారి ktr, harish Raoలు ఢిల్లీకి వెళ్లటంతో వారు ఢిల్లీ పర్యటన వెనుక కారణాలేమిటి, ఎవరిని కలిసేందుకు వెళ్లారు అనేది ప్రాధాన్యం సంతరించుకుంది. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కవితకు బెయిల్ వచ్చేలా చేసేందుకు వీరిద్దరూ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని, బీజేపీతో ఒప్పందం చేసుకునేందుకు హరీష్, కేటీఆర్లు ఢిల్లీకి వెళ్లినట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం బంగ్లాదేశ్ పరిణామాలతో పాటు ఇతర రాజకీయాలతో బీజేపీ పెద్దలు బిజీగా ఉండటంతో ktr, హరీష్లు బీజేపీ పెద్దల అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నారని, మొత్తంగా బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేసేందుకే సిద్ధమయ్యారనే వార్తలు తెలంగాణ ప్రజల్లోనూ చర్చనీయాంశంగా మారాయి. దీనికి తగ్గట్లుగానే కేసీఆర్ బీజేపీ విషయంలో వ్యవహరిస్తున్న తీరు, పూర్తిగా కాంగ్రెస్నే టార్గెట్ చేసుకుని బీజేపీపై పెద్దగా విమర్శలు చేయకపోవటం వంటివన్నీ వీటికి బలం చేకూర్చుతున్నాయి. కవిత అరెస్టు విషయంలో కేసీఆర్ పెద్దగా మాట్లాడకపోవటం, బీజేపీ బీఆర్ఎస్ను టార్గెట్ చేసుకుని కవితను అరెస్ట్ చేయించిందనే విషయంపై ప్రజల్లోకి వచ్చి పోరాటం చేసే విషయంలో గాని, బీజేపీని ఇరుకున పెట్టే అంశాన్ని గాని పరిగణలోకి తీసుకోకుండా సైలెంట్ అవ్వడం వెనక కారణాలు ఇవే అన్న ప్రచారం జరుగుతోంది.